హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది Kirak News. Like, share and subscribe to our channel.
Welcome to Kirak News. Nakrekal నియోజకవర్గం నార్కెట్పల్లి మండల గోపలాయిపల్లి గ్రామంలో శ్రీ వారిజాల వేణుగోపాలస్వామి సుదర్శన హోమం మరియు కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత ఆలయాల అభివృద్ధికి, ఆలయాల పునరుద్ధరణ దశకి ఖచ్చితంగా పనిచేస్తుందని ఎమ్మెల్యే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. Kirak news.